బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకుందాం. జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం. అసలు ఆ యోగా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ఉద్భవించింది అనే విషయాలు, అలాగే యోగా ఆరోగ్యకరమైన జీవనానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయం మనం తెలుసుకుందాం. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన అద్భుతమైన కానుకలు ఆయుర్వేదం, యోగా. యోగా 2014 నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత యోగా మీద 2014 ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. యోగా వల్ల వచ్చే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలని యుఎన్ సభలో మోడీ గారు వివరించారు. సభ్య దేశాలు 193 దేశాల్లో 175 దేశాలు యోగాను ఆమోదించి విశ్వజనీయం చేయడానికి శాశ్వత సభ్య దేశాలు కూడా ఒప్పుకోవడంతో 2015 జూన్ 21 నుంచి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఉద్భవించింది. జూన్ 21నే ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకోవడానికి ఒక కారణం ఉంది. ఆ రోజు జూన్ 21ని పగల సమయం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల యోగా వల్ల కూడా జీవితం లాంగ్ లైఫ్ ఉండాలనే ఉద్దేశంతో మోడీ గారి సూచనల్ని ప్రపంచ దేశాలు ఆమోదించడంతో యోగా దినోత్సవం ఏర్పడింది. అయితే యోగా అనేది యజ అనే సంస్కృత పదం నుంచి ఉద్భవించింది. యజ అంటే దేన్నన్నా ఏకం చేసేది. ఆసనం అంటే సంస్కృతంలో భంగిమ అని అర్థం. అంటే యోగాసనాలంటే శరీరాన్ని మెలుకులు తిప్పడమేనా అంటే కానే కాదు. యోగా అనేది ఒక ఆరోగ్య జీవన విధానం. అంటే మనసుని శరీరాన్ని ఐక్యం చేసే అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఒక మాటలో చెప్పాలంటే మనసు కళ్ళెం లేని గుర్రంలాగా తల తోక లేక ఆలోచిస్తూ ఉంటే దానికి కళ్ళెం వేసేది యోగా. ఆధునిక వైద్యులు కూడా యోగాని మందులు, జీవన విధానంలో కూడా యోగాను కూడా భాగం చేసుకోమని సూచించడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఈ సంవత్సరం నరేంద్ర మోడీ గారు ఒకే భూమి ఒకే ఆరోగ్యం అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో ప్రపంచ యోగా దినోత్సవాలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహిస్తున్నారు. అయితే 5 లక్షల మంది ఒక దగ్గర యోగా చేయడం అనేది ఒక ప్రపంచ రికార్డు అయ్యి గిన్నిస్ బుక్ రికార్డు సృష్టించబోతున్నాం. అదేవిధంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2 కోట్ల మంది యోగా చేయడానికి కూడా సన్నాహాలు జరగడం కూడా చాలా మంచి పరిణామం. అయితే ఉరుకులు పరుగుల జీవితాల్లో జీవనశైలి వ్యాధులు, బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్, స్థూలకాయం వంటి వ్యాధులకి ఇది చక్కటి పరిష్కారం. అయితే యోగా అనేది అద్భుతమైన జీవన విధానం అయినప్పటికీ కూడా శరీరాన్ని మనసుని ఏకం చేస్తూ సంపూర్ణ అంటే శారీరక మానసిక ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటేనే ఆ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదించింది. ఈ నేపథ్యంలో మనమందరం కూడా మంచి జీవనశైలి నేర్చుకోవాలంటే యోగా, ఆస్తమాని ప్రాణాయామం ద్వారా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా కీళ్ళ నొప్పులకి మత్స్యాశ్రమం, పవన ముక్తాశ్రమం, వాయు ముక్తాసనం వంటి వాటి ద్వారా కీళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా అనేక జీవనశైలి వ్యాధుల్ని తగ్గించుకోవడానికి యోగాను ఉపయోగించుకుంటారని, తద్వారా ఆరోగ్యకరమైన జీవనానికి, ఆరోగ్యకరమైన సమాజం నిర్మించుకోవడానికి ఉపయోగపడాలని భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఈ వరాన్ని 21వ తారీఖుని ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం భారతీయులకి చాలా గర్వకారణం. ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ ఆరోగ్య సమాజంలో పాల్గొనాలని కోరుకుంటూ బోధిధర్మ వన సంజీవ.